అందరికీ నమస్కారం. మన ఆరోగ్యానికి మేలు చేసే ఈ మొలకలు ఎలా చేసుకోవాలో అందరికీ తెలుసు. మనం పెసలు, శనగలు లాంటివి మొలకలు కట్టి పచ్చివి తింటూ ఉంటాం. అలా పచ్చివే కాకుండా ఒక్కోసారి శాలెడ్లా, మరొకసారి పెసరట్లు వేసుకుని తింటూ ఉంటాం. కానీ వీటితో మనం పరాటాలు కూడా చేసుకోవచ్చని తెలుసా? చిన్నపిల్లలు, పెద్దలు, Dieting చేసేవారికి కూడా ఉపయోగపడే ఈ మొలకలతో పరాటా ఎలా చేసుకోవాలో చూద్దామా? ఇవి 2 రోజుల పాటు ఉన్నటువంటి మొలకలు. ముందుగా ఒక మిక్సింగ్ జార్లోకి ఒక కప్పు మొలకలు తీసుకొని సగం ఉల్లిపాయ ముక్కలు, అర అంగుళం అల్లం ముక్కలు, 2-3 వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిరపకాయ ముక్కలు వేసి గ్రైండింగ్ చేసుకోవాలి. దీనిలో ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా కచ్చా పచ్చాగా పేస్ట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఉండకూడదు. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, అర స్పూన్ జీలకర్ర వేసి దాని తర్వాత కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీర తరుగు, కొంచెం క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. తరువాత ఒక కప్పు గోధుమ పిండిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక కప్పు అని ఇలా మెజర్మెంట్ ఏమీ లేదు, కానీ పెసరపప్పు మిశ్రమానికి చపాతీ పిండికి సరిపోయేంత పిండిని తీసుకొని ముద్దగా కలుపుకోవాలి. పెసరపప్పు మిశ్రమము, ఉల్లిపాయ ఇవన్నీ మిక్సీ వేసిన తర్వాత దానిలో నీరు ఎలాగో ఉంటుంది కాబట్టి ముందుగా చపాతీ పిండిని వేళ్లతో ఇలా పెసరపప్పు మిశ్రమంతో కలిసేలా ఒత్తుకోవాలి. తరువాత నీళ్లు కొంచెం కొంచెంగా చిలకరిస్తూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, నైట్ డిన్నర్లో కానీ, లేదా మధ్యాహ్నం లంచ్లో కానీ దేంట్లో తిన్నా బాగుంటుంది. ముఖ్యంగా డైట్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. మొలకలు మంచి ప్రోటీన్ ఇస్తాయి. దానితో పాటు మనము కొంచెం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి చాలా సేపటి వరకు ఆకలిని మనం తట్టుకొనగలము. ఇది పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది. మొలకలు డైరెక్ట్గా తినని వాళ్ళ కోసం కానీ, ఎప్పుడు పెసరట్లే ఏం తింటామో అనే వాళ్ళ కోసమైనా కానీ ఇలా ఒకసారి పరాటాలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇది చాలా మృదువుగా మధ్యాహ్నం వరకు మెత్తగా కూడా ఉంటుంది. చపాతీ ముద్దలా చేసి పెట్టుకొని 15 నిమిషాలు వరకు పక్కన పెట్టుకొని తరువాత చిన్న చిన్న చపాతీ ఉండలుగా చేసి మామూలు చపాతీలా పొడి పిండి మీద సాదుకోవాలి. మామూలు చపాతీ పిండి కన్నా ఈ పెసలుతో చేసేటటువంటి ఈ పరాటా కోసము ముద్దని చాలా గట్టిగా ఒత్తి పెట్టుకోవాలి. ఎందుకంటే గ్రైండింగ్ చేసిన పెసళ్ళు, ఉల్లిపాయలు వీటిలో నుంచి నీరు ఊరి చపాతీ పిండి చాలా పలచ అవుతుంది. అప్పుడు మనకు సాదుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అలా ఇబ్బంది లేకుండా చాలా గట్టిగా ఒత్తి పెట్టుకోవాలి. చపాతీలా సాదుకొని తర్వాత వేడివేడి పెన్నం మీద అటు ఇటు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కాల్చుకోవాలి. ఈ పరాటా కోసం స్పెషల్గా ఏ కర్రీ అక్కర్లేదు. కొంచెం పికిల్తో కానీ లేదా రైతాతో కానీ తీసుకోవచ్చు. ఎంతో రుచికరమైనది, ఆరోగ్యానికి మేలు చేసేటటువంటి ఈ పరాటా మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తారని అనుకుంటున్నాను.
ఇంత ఆరోగ్యకరమైనటువంటిది మన పిల్లలకి కూడా అలవాటు చేయటం ఎంతో మంచిది. ఇలాంటి మరిన్ని ఆరోగ్యకరమైనటువంటి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you for watching. Please subscribe.